నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుని వేడుకుంటూ ఈరోజు కూడాను కొన్ని విషయాలు చెప్పుకుందామండి. ఈరోజైతే స్టోరీ చెప్పను, ఇప్పుడు జరుగుతున్న విషయాల గురించి చెప్తాను. ఈ నిన్నే నేను ఒక న్యూస్ చూశాను. అది మొన్న జరిగిందో రెండు రోజుల ముందు జరిగిందో తెలియదు నాకు. భర్త కొబ్బరి బొండాలు నరికే కత్తితోటి భార్యను నరికేశాడు. వివరాలు ఏంటంటే, జయలక్ష్మి భర్త పెద్దిరాజు. పెద్దిరాజుకి వాళ్ళ కొడుకులకి చాలా రోజులుగా మాటలు పడకుండా ఒకటి ఒకరికొకరికి పడకుండా వచ్చి గొడవలు అయ్యి ఆ పెళ్ళైన పెద్ద కొడుకు వేరే కాపురం వెళ్ళిపోయాడు. చిన్న కొడుకు ఎక్కడో దూరంగా హైదరాబాద్లోనే ఎక్కడో జాబ్ చేసుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు ఈ భార్యాభర్తలు ఇద్దరే ఉన్నారు. అమ్మ కదా ఎన్నన్నా తల్లి ప్రేమ ఎట్లా పోద్ది? పిల్లలు ఎన్ని తప్పులు చేసినా కూడాను పిల్లల మీద ప్రేమ ఉండకుండా ఉండదు తల్లి. ఇక ఆడవాళ్ళు ఇంట్లోనే ఉంటారు, ఎక్కువ పిల్లల కోసమే ఆలోచిస్తూ ఉంటారు. ఏ పని చేసుకుంటున్నా కూడాను ఆడవాళ్ళకి పిల్లల మీదే ఉంటుంది ధ్యాస. కాబట్టి ఈ వీళ్ళిద్దరికి సర్ది చెప్పాలని అనుకుంటుంది, ఇట్లా అమ్మకి భర్తకి, ఇట్లా కొడుక్కి. కానీ కొడుకు ఉడుకు రక్తం, తండ్రికేమో పట్టుదల. ఇట్లా ఉండే సమయంలో ఈమె ఇంకా వీళ్ళు వినేటట్టు లేరని చెప్పని ఆమె సరిగ్గా వాళ్ళతోటి మాట్లాడడం, వాళ్ళతోటి పరిచయాలు ఇవన్నీ జరుగుతున్నాయి. అప్పుడప్పుడు ఆయన్ని తెలిసినప్పుడల్లా గొడవలు జరిగాయి అంట. ఇవి జరిగింది న్యూస్లో విని మీకు చెప్తున్నాను. ఇక అతను ఎన్నోసార్లు మందలిచ్చాడు, గొడవలు పడ్డారు భార్యాభర్తలు ఇద్దరు. కానీ అయినా కూడాను గొడవలు పడ్డ తర్వాత మళ్ళా కొన్నాళ్ళకి మళ్ళా కొడుకులతో మాట్లాడడం ఇలా జరిగిన సందర్భంలో మొన్న మొన్నో నిన్నో ఆ రోజు ఆమెని టెంకాయల కత్తితోటి, టెంకాయలు కొట్టే కత్తితోటి నరికేశాడు ఎడాపెడా. నరికేసరిగా స్పాట్లోనే ఆమె చనిపోయింది. విచక్షణ కోల్పోతారు ఒక్కొక్కసారి కోపంలో. ఎప్పుడైనా కానీ మనిషికి కోపం ఎంత చెడు అలవాటంటే వ్యసనాలన్నింటిలోకి కోపం అనేది పెద్ద వ్యసనం. ఈ కోపం వల్ల ఆ భార్యను చంపేశాడు. ఆ రక్తం మడుగులో భార్య ఉండేసరికి ఈయనకి మత్తు వదిలిపోయింది. అంటే కోపం అనే మత్తు వదిలిపోయి అప్పుడు భార్యను చూశాడు. ఇక భార్య లేదు, పిల్లలు పలకరు, ఒంటరిగా ఉండి నేనేం చేయగలను అనుకొని కత్తితో గొంతు కోసేసుకున్నాడు. గొంతు కోసేసుకుంటే ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి అతన్ని తీసుకుపోయి హాస్పిటల్లో చేర్చారు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి? ఇట్లా భార్య లేదు, ఒకవేళ బ్రతికితే ఇటు పిల్లలు పలకరు. ఇప్పుడు వాళ్ళకి అమ్మ చంపేశాడు కదా అమ్మని, ఇంకా వాళ్ళ ఆయన మీద విరక్తి పుట్టద్దే కానీ ప్రేమ వస్తుందా? కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ మధ్యకాలంలో పరువు హత్యలని, ప్రేమలని ఎన్నో రకాలుగా చూస్తున్నాం మనం. పిల్లలు ప్రేమించుకున్నారు, వాళ్ళకి నచ్చజెప్పో ఏదో చేసి పెళ్ళిళ్ళు కాస్త టైం ఇచ్చి వాళ్ళకి వాళ్ళిద్దరి మధ్యన అండర్స్టాండింగ్ చేసి వాళ్ళు తెలుసుకొని ఇది మంచి చెడు అని తెలుసుకునేదాకా టైం ఇచ్చి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తే బాగానే ఉంటుంది అని నేను అనుకుంటాను ఒక్కొక్కసారి. లేదా వాళ్ళిద్దరి మధ్యన సఖ్యత కుదరకపోతే ఒకరికొకరు విడిపోవడం అనేది ఉంటుంది. రెండు కుటుంబాలు మాత్రం ఖచ్చితంగా కలిసే ఉండాలి. అంటే ఇద్దరు మాట్లాడుకోవాలి, ఇద్దరు కలిసే పెళ్లి చేయాలి. ప్రేమించుకొని వెళ్ళిపోయేసి తర్వాత తల్లిదండ్రులకు దూరం అయిపోయి వాళ్ళు పగలు పెంచుకొని తర్వాత అమ్మాయిల్ని చంపేయడం, అబ్బాయిల్ని చంపేయడం ఎన్నో జరుగుతున్నాయి. ఇక ఇప్పటి కాలంలో ఎంతోమంది త్యాగమూర్తుల్ని చూస్తున్నాం కదా మనం. ఇంతకుముందు నేను ఒక స్టోరీలో చెప్పాను, అది కథ, ఇది రియల్గా ఇప్పుడు జరిగే విషయాలు. ఆ స్టోరీలో మతిపోయిన భార్యని అతను దగ్గరుండి చిన్న బిడ్డలా చూసుకున్నాడు కదా ఇరవై ఆరు సంవత్సరాలుగా. అట్లాగే ఇప్పుడు కాలంలో ఏంటంటే మొన్న ఒక మూడు రోజుల ముందు ఒక అబ్బాయికి పెళ్ళయింది. కొత్తగా పెళ్ళయింది. ఆ అమ్మాయికి పిల్లలు పుట్టరు అని తెలిసింది. తెలిసాక వీళ్ళు వాళ్ళ పుట్టింటి వాళ్ళతోటి గొడవ వేసుకున్నారు. గొడవ వేసుకొని మీ అమ్మాయికి పిల్లలు పుట్టరని తెలిసి కూడా మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసి మోసం చేశారు అన్నారు. చేసేసరికి వాళ్ళు కాస్త బాధపడ్డారు, మా అమ్మాయిని ఇట్ట అన్నారు అని. ఇక ఆ అబ్బాయిని పదే పదే వేధించి ఎలా అంటే అట్లా మాట్లాడి ఇక చివరికి మీ వాళ్ళ మీద మేము కేసులు పెడతాము, అట్లా చేస్తాము, ఇట్లా చేస్తాము అనేసరికి ఈ అబ్బాయి మనస్తాపంతో నీళ్ళలో దూకి చనిపోయాడు. ఇట్లాంటివి చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఎవరికి నష్టం? ఇప్పుడు ఒకగానొక కొడుకు ఈ ఇంటికి నష్టమే కదా ఆ అబ్బాయి చనిపోతే. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. పట్టు విడుపులు అనేది మనిషికి సహజం అండి, ఏదైనా కూడాను. ఆ పట్టు విడుపులు లేకుండా మనమే నెగ్గాలి, మనమే నెగ్గాలనే రోజులు వచ్చేసాయి. ఎంతసేపటికి పిల్లలు కానీ పెద్దలు కానీ ఇద్దరు ఏ ఒక్కరు గనక రాజీ పడితే బాగుంటుంది. వాదించుకుంటూ ఉంటే వాదనలే పెరుగుతాయి, కానీ రాజీ పడితే ఇద్దరూ గెలుస్తారు అంటారు. అంటే ఇద్దరు మనుషులు ఒకరికొకరు వాదించుకుంటూ ఉంటే నేనే గెలవాలి నేనే గెలవాలని వాదించుకుంటూ ఉంటే అది ఇద్దరి మధ్యన దూరం పెంచద్దే కానీ, అదే గనక కూర్చొని మాట్లాడుకుంటే వాళ్ళిద్దరూ గెలిచినట్టే. నువ్వు చెప్పింది కరెక్టే అని రాజీకి వస్తే ఇద్దరూ గెలిచినట్టే కదా. అట్లా లేకుండా ఇప్పుడు ఎంతసేపు ఈ విధంగా కక్షలు కార్పణ్యాలు, ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో మనం ఎక్కువ చూస్తున్నాం కక్షలు కార్పణ్యాలు. మామూలు వాళ్ళకన్నాను బాగా పండితులు ఉంటారు కదా, బాగా చదువుకున్న వాళ్ళు, మనకి అంతో ఎంతో దేవుడి మాటలు దేవుడి విషయాలు జ్ఞానాన్ని బోధించే వాళ్ళు ఉన్నారే, ఎక్కువ వాళ్ళే కక్షలు పెట్టుకుంటున్నారు. వాళ్ళు సాంప్రదాయకమైన మాటలు కూడా మాట్లాడడం లేదు. వాళ్ళు బాగా డైరెక్ట్గానే అనేస్తున్నారు. ఎంత మాట పడితే అంత నోటికి వచ్చినట్టు, వాళ్ళని అడిగేవాళ్ళు లేరు, ఆపేవాళ్ళు లేరు అన్నట్టు మాట్లాడేస్తున్నారు. ఒక పక్క దేవుడి మాటలు చెప్తున్నారు, ఇటు పక్క ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. ఎవరి మాటలు వినాలి? అసలు దేవుడి మాటలు కూడా వినాలనిపించట్లేదు ఇప్పుడు. అప్పటి కాలంలో ఇంత ఎత్తున పెద్ద పూజలు చేయకపోయినా, విగ్రహాలు పెట్టకపోయినా, వెండి, ఇత్తడి, బంగారు ఇవి కూడా పెట్టి పూజలు చేసేస్తున్నారు. ఎందుకంటే యూట్యూబ్ కోసమో దేనికోసమో చేస్తున్నారు అనుకోండి, బాగానే ఉంది. అప్పుడేదో చిన్న మట్టి ప్రమిదల్లోనో ఇత్తడి ప్రమిదల్లోనో ఏదో పెట్టి పూజ చేసుకుంటున్నారు. ఆ రోజుల్లోనే ఇట్లాంటివన్నీ జరగలేదు. ఈరోజు వెండి ప్రమిదలు పెట్టి, ఇత్తడి పెద్ద పెద్ద దీపస్తంభాలు పెట్టి ఇన్ని పూజలు చేస్తా కూడాను ఇలాంటివన్నీ చేస్తున్నారు అంటే ఏంటి అర్థం? ఇక్కడ పూజ కాదు, మనసు మనసు కావాలి. ఇంత ఎత్తున పూజ చేసి వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, మనం చేయలేకపోయామే, మనకు లేదే అనే బాధలు తప్పితే ఇంకేం లేదు. ఇవన్నీ చూసి భగవంతుడు ఏం చూస్తాడు చెప్పండి? పాతకాలంలో మనం కొన్ని సినిమాలు చూస్తే ఆఖరికి చిన్న బొమ్మను పట్టుకొని కూడాను, ఆ కృష్ణుడు బొమ్మను పట్టుకొని మీరాబాయి కానీ, సతీ సక్కుబాయి కానీ వీళ్ళందరూ కూడాను విగ్రహాలు ఆ రోజు దీపారాధనలు ఇవన్నీ పూజలు చేయలేదు వాళ్ళు. దేవుడు అని ఒక నమ్మకం పెట్టుకున్నారు, నమ్మకంతో పూజలు చేసుకున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే ఎంతసేపు నేనే గెలవాలి, నా మాటే నెగ్గాలి అనే మాటలు వచ్చేసారు ఇప్పుడు. ఆ తల్లిదండ్రులు కానీ ఈ పిల్లలు కానీ వీళ్ళు పట్టిన పట్టు వదలడం లేదు. ఇటు తల్లిదండ్రులు నేను చెప్పినట్టే వినాలి. కొంతమంది తల్లిదండ్రులు అయితే ఎవరో బయట వాళ్ళ కోసంగా నా పరువు బద్ది, నా పిల్లల్ని ఇలా చాకాను అంటారేమో అని చెప్పని వాళ్ళు ఇష్టపడ్డ వాళ్ళని ఇచ్చి పెళ్లి చేయరు. కాలక్రమంలో పదిహేనేళ్ళకి కలిసిన వాళ్ళు ఉంటారు, ఒక్క సంవత్సరం తిరగకముందే ఒక బిడ్డ పుట్టాక కలిసిన వాళ్ళు ఉంటారు. అప్పుడు ఎవరు ఓడిపోయినట్టు? పెద్దలే కదా ఓడిపోయినట్టు. అదేదో ముందే మీరు వాళ్ళని దగ్గరకు తీసుకొని కలుపుకుంటే సరిపోద్ది కదా. వృద్ధాప్యంలో మిమ్మల్ని మీ బిడ్డలు కాకుండా దారిని పోయే వాళ్ళు చూస్తారా, ఇరుగు పొరుగు వాళ్ళు చూస్తారా? కాబట్టి మీ పిల్లల గురించి మీరు చూడాలి కానీ మంచి చెడులు దురాలోచన వద్దు, దూర ఆలోచన కావాలి. అంటే మనం ఫ్యూచర్లో మన పిల్లలు మనల్ని చూస్తారా, లేక ఇరుగు పొరుగు చుట్టుపక్కల వాళ్ళు బంధువులు చూస్తారా అని ఆలోచించి పిల్లల విషయాల్లో ఎవరు తప్పు చేయొద్దు. ఈరోజు అతను తన భార్యను పోగొట్టుకున్నాడు, పిల్లలకు మరీ దూరం అయిపోయాడు. అదే కనుక భార్య చెప్పినట్టుగా కొన్నాళ్ళు పంతంతో ఉండి ఆ తర్వాత మళ్ళా బిడ్డలతో కలిసిపోయి ఉంటే, ఒకవేళ వాళ్ళ పాటికి వాళ్ళున్నా వీళ్ళ పాటికి వీళ్ళున్నా కాస్త మాట మంచి ఉంటుంది. రేపు ఒక రోజు ఎవరు వెనకో ఎవరు ముందో అన్నప్పుడు ఈ బిడ్డలే కదా ఆధారం. అందుకని నేను ఈ విషయం అంటే ఈ హత్యల గురించి, చంపుకోవడాల గురించి కన్నా అనుబంధాలని బంధాలని పోగొట్టుకోకుండా ఒకరికొకరు కలిసి ఉండాలి అనుకుంటే ఈ కోపాలు, ఈ విధంగా ఒకరినొకరు చంపేసుకోవాలి అనుకునే విషయాలు ఇవన్నీ వదిలేసేసి కాస్త క్షమాపణ, క్షమించేస్తే పిల్లల్ని పెద్దల్ని పిల్లలు గౌరవిస్తారు అన్న ఉద్దేశంతో ఈ విషయం చెప్తున్నాను. మీకు ఎవరికైనా కనుక ఈ విషయంలో కరెక్టే అనుకుంటే ఒక కామెంట్ పెట్టండి, లేదు ఇట్లాంటిది కాదంటే అది కూడా చెప్పండి నాకు. ఎందుకంటే నా ఒపీనియన్ నేను చెప్పాను, మీ ఒపీనియన్ కూడా మీరు చెప్పాలి కదా, అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను. ఎందుకంటే ఏ మన జీవితం చిన్నదండి, ఒక్క క్షణం అంతే. ఈరోజు ఉంటాం రేపు ఉంటామో ఉండమో తెలియని పరిస్థితుల్లో ఎందుకు ఈ కక్షలు కార్పణ్యాలు అన్నట్లుగా నేను ఈ విషయం చెప్పాను. ఇక యూట్యూబర్స్కి రెండు రోజులే ఉంది, అంటే ఈరోజు పన్నెండో తేదీ కదా, పదిహేనో తేదీ మానిటైజేషను కొంచెం కష్టము అంటున్నారు కదా టెక్ ఛానల్స్ వాళ్ళు. ఇది నాకు తెలియదండి, నేను టెక్ ఛానల్ కాదు, కొన్ని విన్న విషయాలను బట్టి చెప్తున్నాను. పదిహేనో తేదీ ఏఐ వాడున్నారు చాలామంది. ఏఐ విషయంలో అంటే ఆ బొమ్మల ద్వారా అవి పెట్టున్నారు యూట్యూబ్లో వీడియోలుగా. తర్వాత కొంతమంది ఒక ఇమేజ్ పెట్టి వెనక బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చున్నారు. తర్వాత పేపర్స్, న్యూస్ పేపర్ కూడా చదవడము మానిటైజ్ కాదు, మానిటైజ్ అయిపోయిన వాళ్ళకి ఛానల్ లేకుండా పోద్ది అన్నారు. సొంతంగానే మన సొంత మాటలతోటి చెప్పాలి, ఎవరిదో డౌన్లోడ్ చేసుకొని ఆ వీడియోకి మళ్ళా రీమేక్ చేయకూడదు. ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి కాబట్టి ఇంకా ఎన్నో ఉన్నాయి, నాకు పూర్తిగా తెలియదు, కొన్నే తెలుసు. కాబట్టి మీరు ఈ రెండు రోజుల్లో ఎవరినైనా సంప్రదించుకొని, టెక్ ఛానల్స్ని కానీ ఎవరినైనా సంప్రదించుకొని ఏఐ ఉంటే ఏఐ వీడియోస్ ఉంటాయి కదా అవి కానీ ఇట్లాంటివన్నీ కొన్ని మీరు పొరపాట్లు చేసిన వాళ్ళు ఉంటే అవి తీసేసేయండి. మీరు ఒకవేళ వ్యూస్ తగ్గితే తగ్గుతాయి, అవి తీసేసేయండి. తర్వాత మీ ఓన్ ఉంటే అవి ఉంచుకోండి. ఆ తర్వాత మానిటైజేషన్ కొంచెం నిదానంగా అయినా జరగద్ది. ఛానల్ పోయేదానికైనా మీ ఛానల్ ఉంటే మంచిది కదా అన్న ఉద్దేశంతో నేను ఈ విషయాలు చెప్తున్నాను. ఏమన్నా పొరపాటు ఉంటే నాకు విషయం చెప్పండి, తెలుసుకుంటాను, తెలుసుకొని నేను కూడా సరిదిద్దుకుంటాను. ఉంటానండి ఈ రోజుకి, మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.